పెందుర్తి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం విజయవంతం.
పెందుర్తి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం విజయవంతం. ఈరోజు ఉదయం పది గంటల నుండి పెందుర్తి మండలం చింతలగ్రహారం గ్రామంలో పెందుర్తి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరంలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలతో పాటు పలు వైద్య విభాగాల సేవలు అందించబడ్డాయి. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన విశాఖపట్నం city police commissioner doctor Shankhabrata Bagchi గారు ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అలాగే ఈ కార్యక్రమానికి zone two law and order D C P Shrimati Mary Prashanti గారు, సౌత్ ఏసీపీ శ్రీ త్రినాథ్ గారు, చింతలగ్రహారం సర్పంచ్ శ్రీమతి దాడి గోపి వెంకటలక్ష్మి గారు, ఎక్స్ సర్పంచ్ శ్రీ ఆళ్ల తాతారావు గారు, ఎక్స్ ఎంపీపీ శ్రీమతి కాళ్ళ వరలక్ష్మి గారు ముఖ్యులుగా హాజరైనారు. వైద్య సేవల కొరకు డాక్టర్ వంశీధర్ పుత్రేవు, వృందా క్యాన్సర్ హాస్పిటల్ ఆరిలోవా, అనిల్ నీరుకొండ హాస్పిటల్ నుండి గైనకాలజీ, ఆర్థోపెడిక్, జనరల్ మెడిసిన్, పిల్లల వైద్యం, డెంటల్, కన్ను, ఈఎన్టీ విభాగాలకు చెందిన వైద్యులు ఈ శిబిరంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి చింతలగ్రహారం మరియు పరిసర గ్రామాల నుండి సుమారు మూడు వందల మంది ప్రజలు హాజరై వైద్య సేవలు పొందారు. ప్రజలు పోలీస్ విభాగం చేపట్టిన ఈ మానవతా కార్యక్రమాన్ని ఎంతగానో అభినందించారు. ప్రజల ఆరోగ్యం పట్ల బాధ్యతతో వ్యవహరిస్తున్న పోలీస్ శాఖను అభినందిస్తూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ మెగా వైద్య క్యాంప్ నిర్వహిస్తున్న నిర్వహిస్తున్న బృంద hospital management, N G Os, Pendurthi police inspector and సిబ్బంది, మోస్ట్ ఇంపార్టెంట్లీ మన చింతల అగ్రహారం సర్పంచ్ మేడంకి, ఎక్స్ ఎంపీపీ మేడంకి, ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. నేను చాలా రోజుల నుండి అనుకున్నాను, మారుమూల ప్రాంతం మన జిల్లాలో పెందుర్తి మండలంలో ఇక్కడికి వస్తాము, ఈ ఏరియాలో ఒక పెద్ద మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము. సో మన ఆ, పెందుర్తి ఇన్స్పెక్టర్ చాలా కష్టపడి ఆ, బృంద హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గరికి, తర్వాత ఎన్జిఓస్ దగ్గరికి, తర్వాత ఈ గ్రామం ఇక్కడికి వచ్చి మన సర్పంచ్ మేడం దగ్గరికి, ఎక్స్ ఎంపీపీ మేడం దగ్గరికి, రాజకీయ నాయకులు అందరికీ అందరినీ తీసుకొని ఈ రాజకీయాలకు అతీతంగా ఒక మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్నారని నేను చాలా సంతోషపడుతున్నాను, నా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఆయనకు శుభాకాంక్షలు అండ్ కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలియజేస్తున్నాను.
మన ఆల్రెడీ నా సెల్ నంబర్ ఇవ్వడం జరిగింది, అది నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్. చింతల అగ్రహారం గ్రామస్తులు అందరికీ నా విన్నపము, మీకు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే పగలు కానీ రాత్రి కానీ నాకు కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఎస్ఎంఎస్ మెసేజ్ పెట్టండి. నేను ట్వంటీ ఫోర్ సెవెన్ మీకు అండగా ఉంటాం, పలకరిస్తాం, స్పందిస్తాం, సహాయం చేస్తాం. ఈరోజు మన ప్రపంచంలో ముఖ్యమైన ఆరోగ్యపరంగా ముఖ్యమైన సమస్య వచ్చేసి నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు. అంతకుముందు మనకు తెలుసు కమ్యూనికబుల్ డిసీజ్ ముఖ్యం. Malaria, dengue, cholera, typhoid, jaundice, ఇవన్నీ డిసీజెస్ చాలా ఎక్కువగా మనం వినేవాళ్ళం. కానీ ఈరోజు చూస్తే మూడు ముఖ్యమైన కారణాలు మనిషి చావుకి మూడు ముఖ్యమైన కారణాలు. Number one heart attack, number two stroke, number three cancer. ఈ మూడు ముఖ్యమైన కారణాల వల్ల మనుషులు చచ్చిపోతున్నారండి ప్రతిరోజు. ఆకస్మికంగా కూడా చచ్చిపోతున్నారండి ఈ స్ట్రోక్ అండ్ హార్ట్ అటాక్ వల్ల. కానీ కొన్ని ప్రికాషన్స్ పాటిస్తే, కొన్ని మంచి అలవాట్లు ఉంటే చాలా వరకు మన ఆరోగ్యం మనం కాపాడగలుగుతాం. నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను, early to bed and early to rise makes a man healthy, wealthy and wise. అంటే అర్లీగా భోంచేసి రాత్రి చాలా తొందరగా పడుకోవడం, నిద్రపోవడం, పొద్దున అర్లీగా లేయడం, మధ్యలో నిద్ర, చాలా మంచి నిద్ర మీకు రావాలి. నిద్రలో డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఈ నిద్ర గురించి మనం పట్టించుకోవడం లేదు. మెంటల్ హెల్త్, సైకలాజికల్ హెల్త్ గురించి మనం పట్టించుకోవడం లేదు. చిన్న చిన్న విషయాల పట్ల మనం దిగులు పడుతున్నాం. జీవితంపై విరక్తి చెంది ఆత్మహత్య యత్నం చేస్తున్నాం. కాబట్టి ఫిజికల్ హెల్త్ పాటు మెంటల్ హెల్త్, సైకలాజికల్ హెల్త్ మీద కూడా దృష్టి పెట్టండి. మీ తల్లిదండ్రులు, మీ అక్క చెల్లెళ్ళు, మీ అన్నదమ్ములు, మీ కొడుకులు, మీ అమ్మాయిలు, మీ కుటుంబ సభ్యులు ఇంతకుముందు ఎలా ఉన్నారండి, ఆకస్మికంగా మార్పు కనిపిస్తుంది మీకు. ఇంట్రెస్ట్ చూపెట్టడం లేదు, మాట్లాడడం లేదు, బయటికి వెళ్ళడం లేదు. ఎప్పుడు చూసినా కొంచెం ఆ, బాధపడి ఉన్నారని కనిపిస్తుంది. మీరు ఇమీడియట్గా మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టు మీరు గుర్తించాలి. సైకలాజికల్గా ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా వైద్యం అవసరమని గుర్తించాలి. లేకపోతే ఆకస్మికంగా ఆ వ్యక్తి ఆత్మహత్య యత్నం చేసుకోవచ్చు. సో ఇది ఒకటి మెంటల్ హెల్త్. ఫిజికల్ హెల్త్ చూస్తే నేను చెప్పిన మూడు కారణాల వల్ల చచ్చిపోతున్నారు ఈరోజు మనుషులు. కాబట్టి ఒకటి చెప్పాము నిద్ర, రెండోది భోజనం. భోజనం ఎలా చేయాలి అది కూడా ఒక మాట ఉంది. కొంచెం వయస్సు పెరిగే కొద్దీ మనం we have to take food like medicine, otherwise later on we'll have to take medicine like food. అంటే వయసు పెరిగే కొద్దీ మన భోజనం ఎంత తినాలి ఆ అమౌంట్ తగ్గించాలి, ఏం తినాలి అది కూడా ఆలోచించి తినాలి. లేకపోతే రాబోయే రోజుల్లో భోజనం కంటే మెడిసిన్ మీరు ఎక్కువ వాడాల్సి వస్తుంది.